హలో అండి, welcome to government jobs portal. So చూసుకోండి, మనం RRB NTPC under graduate exam మనకి ఆగస్ట్లోంచి స్టార్ట్ అవబోతుంది కదా. సో అందుకని మనం ఎవ్రీ టాపిక్, అన్ని టాపిక్స్ కూడా, అన్ని ముఖ్యమైన వెరీ వెరీ important topics. మొన్న మొన్న అయింది కదా ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్. సో అందులో చాలా క్లియర్గా చూసాం ఏ ప్యాటర్న్లో అడుగుతున్నారు, ఏ టాపిక్స్ మెయిన్గా అడుగుతున్నారు. సో ఆ టాపిక్స్ని అండ్ ఆ ప్యాటర్న్ క్వశ్చన్స్ని చూసుకోండి. ప్రతి టాపిక్ని కూడా మనం కేవలం 10 నిమిషాల్లోనే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఈ సిరీస్ అయితే మనం స్టార్ట్ చేస్తున్నామంటే important topic series RRB NTPC under గ్రాడ్యుయేట్కి. So ఇది క్లాస్ 1 అండి. సో ఇందులో మనం యావరేజెస్ టాపిక్ అయితే చూద్దాం. సో చూసుకోండి, ప్రతి వీడియో కూడా 10 minutes ఉంటుంది. సో మీరు సింపుల్గా చూడొచ్చు అండ్ మీకు క్లియర్ కాన్సెప్ట్ అర్థం అవుతుంది అండ్ మీకు కంపల్సరీగా చాలా చాలా యూజ్ అవుతుంది ఎగ్జామ్కి. ఓకేనా? సో దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కూడా ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా కింద కామెంట్ చేయండి. సో మనం చాలా చాలా టాపిక్స్, అన్ని టాపిక్స్ మనం చూడడానికైతే ట్రై చేద్దాం RRB NTPC under గ్రాడ్యుయేట్కి సంబంధించి. ఓకేనా? సో ఇప్పుడు ఫస్ట్ మనం యావరేజెస్ టాపిక్ చూద్దాం అని అనుకుంటున్నాం. అవునా? సో యావరేజెస్ అంటే సింపుల్గా ఫస్ట్ నేను చెప్తాను అసలు యావరేజెస్ అంటే ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా చూడండి, 4, 5, 6 అనే ఈ మూడు నెంబర్స్కి యావరేజ్ చేయాలనుకోండి. యావరేజ్ అంటే ఏంటి అంటే సమానంగా చేయడం. మొత్తం ఏం చేయడం? సమానం చేయడం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్గా ఫార్ములా విషయానికి వస్తే 4ని 5ని 6ని మూడింటిని కలిపి డివైడెడ్ బై 3 చేస్తాం. అంటే ఇప్పుడు చూడండి ఏం చేస్తున్నాం, మూడింటిని కలుపుతున్నాం. మూడింటిని కలపండి ఎంత వచ్చింది? 15 వచ్చింది. దాన్ని ఇప్పుడు ఏం చేస్తున్నాం, మూడు సమాన భాగాలనే చేస్తున్నాం. అక్కడ ఎన్నైతే నెంబర్స్ ఉన్నాయో ఆ నెంబర్తోనే డివైడ్ చేస్తున్నాం. అంటే అప్పుడు ఏమొచ్చింది, అన్నే సమాన భాగాలు వస్తాయి. అంటే ఎంత వచ్చింది, 5 వచ్చింది. ఓకేనా? సో 4, 5, 6కి మనం 5 యావరేజ్ అని చెప్పొచ్చు. ఇది ఫార్ములా కింద మనం చూసుకుంటే ఇలా మనం చేస్తాం. బట్ ప్రతిసారి ఈ ఫార్ములా అనేసి చేయాల్సిన అవసరం లేదండి, కాన్సెప్ట్ అర్థం చేసుకుంటే. ఇప్పుడు ఈ ఫార్ములాని కూడా క్లియర్గా నేను అర్థమయ్యేలా చెప్పాను. మూడింటిని కలిపి 3తో డివైడ్ చేస్తున్నామంటే మొత్తం అన్నిటినీ కలిపి దాన్ని కరెక్ట్గా 3 భాగాలే కదా చేస్తున్నాం. సో వచ్చిన ఒక భాగమే కదా యావరేజ్. అవునా? సో అంటే సింపుల్గా ఏం చేయొచ్చు, ఈ మూడింటిని సమానం చేయాలండి. ఎలా అయినా సమానం చేయండి. అంటే ఒక దాని నుంచి ఒకటి, ఇప్పుడు 6లోంచి నేను ఒకటి 4కి ఇచ్చేస్తానండి. అప్పుడు 4 ఏమవుతుంది, 5 అవుతుందా? ఆల్రెడీ ఇక్కడ 5 ఉందా? అప్పుడు 6 కూడా ఏమవుతుంది, 5 అవుతుందా? అంటే ఇప్పుడు 3 సమానం అయిపోయా. సో అదే ఏమవుతుంది, యావరేజ్ అవుతుంది, 5 యావరేజ్ అవుతుంది. సో ఇది యావరేజ్ కాన్సెప్ట్ అనమాట. చాలా చాలా సింపుల్ కాన్సెప్ట్. బట్ కొన్నిసార్లు చిన్న కొన్ని కన్ఫ్యూజన్స్ కూడా ఉంటాయి, కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ కూడా ఉంటాయి, అవి కూడా మనం డిస్కస్ చేద్దాం. సో ఫర్ ఎగ్జాంపుల్ 1 నుంచి 15 వరకు ఉన్న సంఖ్యలన్నిటి యొక్క సగటు యావరేజ్ ఎంత అని అడిగారు అనుకోండి.
ఇప్పుడు మనకి క్లియర్గా ఇందాకలే మనం చెప్పుకున్నాం, ఏం చెప్పుకున్నాం? 1 నుంచి 15 అంటే మొత్తం అన్నింటినీ ఈక్వల్ చేయాలని. ఇప్పుడు ప్రతిసారి మనం ఈక్వల్ చేయాలంటే ఇప్పుడు ఏం చేయాలి? 2 3 4 5 6 అని అన్నీ రాసుకొని దీని నుంచి దీనికి ఇచ్చి దాని నుంచి దానికి ఇచ్చి అవన్నీ చేయలేం కదా ప్రతిసారి. ఇంకా షార్ట్ వేలో ఎలా చేయొచ్చు, జస్ట్ ఒక్కసారి మీకు ముందు మీకు అర్థం అవడం చెప్తాను. ఫస్ట్ నుంచి 1 నుంచి 7 వరకు చూద్దాం. ఫస్ట్ అయితే 2 3 4 5 6 7. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో యావరేజ్ ఏంటి అని అడిగారు అనుకోండి, కరెక్ట్గా ఇప్పుడు 1 1 1 కదా పెరుగుకుంటూ వెళ్తుంది. సమానంగా పెరుగుతూ వెళ్తున్నప్పుడు మధ్యలో ఉన్నది యావరేజ్ అవుతుంది. ఏమవుతుంది? మధ్యలో ఉన్నది యావరేజ్ అవుతుంది. అది మీకు మధ్యలో ఉన్నది తెలిస్తే వెంటనే ఆన్సర్ అదని చెప్పచ్చు. ఒకవేళ మధ్యలో ఉన్నది తెలియదు మనకి, ఫస్ట్ది లాస్ట్ది తెలుసు అనుకోండి, అప్పుడు ఆ 1 ఫస్ట్ది లాస్ట్ది కలిపి డివైడెడ్ బై 2 చేస్తే 4 వస్తుంది. అదే కదా యావరేజ్ అని చెప్పుకుంటున్నాం ఇందాక నుంచి, అదే యావరేజ్ అవుతుంది. కానీ ఎప్పుడు మళ్ళీ మళ్ళీ అండర్లైన్ చేసి చెప్తున్నాను, సమానంగా పెరుగుతూ వెళ్తున్నప్పుడు మాత్రమే. సమానంగా పెరుగుతూ వెళ్ళాలి. అది 2 పెరుగుతుందా, 3 పెరుగుతుందా, 10 పెరుగుతుందా, 20 పెరుగుతుందా అనేది పక్కన పెడితే సమానంగా అంతే పెరగాలి. ఇక్కడ ఒకటే కదా అన్నిటికీ పెరుగుతూ వెళ్తుంది అది. ఓకేనా? సో మీకు సింపుల్గా ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది కూడా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇక్కడ మధ్యలో 4 కనిపిస్తుందండి. అంటే ఇక్కడ నేను 4 రావడానికి ఏం చేయొచ్చు, 3ని 1కి ఇచ్చాను అనుకోండి, ఇది 4 అయిపోద్దా? అప్పుడు ఇది 4 అవుద్ది. ఇందులో 2ని 2కి ఇస్తే ఇది 4 అయిపోద్ది. 5లో 1 ఇచ్చేస్తే ఇది 4 అయిపోద్ది. ఇక్కడ ఆల్రెడీ 4 ఉంది, సో అన్ని 4లు అయిపోయి. నేను ఎందుకు ఈ కాన్సెప్ట్ కూడా చెప్తున్నానంటే మన క్వశ్చన్స్లోని దీన్ని చాలాసార్లు మనం వాడతాం ఈజీగా సాల్వ్ చేయడానికి. ఓకేనా? ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే చూద్దాం. ఓకే, సో అందులో మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. So first average of the first 17 natural numbers is, మొదటి 17 సహజ సంఖ్యల సగటు ఎంత అన్నారు. చూడండి, మొదటి న్యాచురల్ నెంబర్స్ సహజ సంఖ్యలు 1 నుంచి ప్రారంభమై 17 వరకు అంటున్నారు వీళ్ళు. ఇవన్నిటికీ యావరేజ్ అంటే మొత్తం నార్మల్ మెథడ్లో ఏం చేస్తాం, 1 + 2 + 3 + so on up to 17 divided by 17. లేదు మాకు ఫార్ములా కూడా ఉంది కదా sir, n into n plus 1 by 2 మాకు తెలుసు, sum of first n natural numbers, మొదటి n సహజ సంఖ్యలు కనుక్కోవడానికి మేము అలా కనుక్కొని డివైడ్ బై n చేస్తాం. అంటే క్లియర్గా n into n plus 1 by 2 divide by n కూడా చేయాలి కదా. అంటే n n cancel అయిపోతే n plus 1 by 2 అనే కదా వస్తుంది. ఇందాక ఇదే కదా నేను చెప్పాను, 1 + 17 ఫస్ట్ది అలాగే లాస్ట్ది 1 + 17 18 by 2 అంటే 9 యావరేజ్ సగటు అవుతుందని చెప్పొచ్చు. లేదా 1కి 17కి మధ్యలో ఏముంటుంది ఎగ్జాక్ట్గా 9 ఉంటుందా? ఎందుకు ఇటు పక్క 8 ఉంటాయి, ఇటు పక్క 8 ఉంటాయి, కరెక్ట్గా మిగిలిపోయింది మధ్యలో 9 ఉంటుంది. అలా అయినా చెప్పుకోవచ్చు. బట్ సెంటర్ది ఎగ్జాక్ట్గా వెంటనే చెప్పలేరు. బట్ స్టిల్ ఫస్ట్ది లాస్ట్ది తెలిస్తే డివైడెడ్ రెండింటిని కలిపి డివైడ్ బై 2 చేస్తే ఈజీగా మనకు ఆన్సర్ వస్తుంది. ఓకేనా? సో సెకండ్ క్వశ్చన్ మనం చూద్దాం. ఇప్పుడు చూడండి, కొంచెం జాగ్రత్తగా చూడండి. Average of first 10 multiples of 3 అన్నారు. 3 యొక్క మొదటి 10 గుణిజాల సగటు. మొదటి గుణిజం ఏంటి? 3 into 1 3.
10వ గుణిజం అంటే 3 × 10 30. ఇప్పుడు నెక్స్ట్ ఏమవుతుంది? 6 9 అలా అయినా +3 +3 +3 కదా వెళ్తుంది. ఎందుకంటే 3 టేబుల్లో ఉన్నవి 3 మల్టిపుల్స్ అంటే అవి 3 3 కదా పెరుగుతాయి. సమానంగా పెరిగేటప్పుడు ఏం చెప్పాను? ఫస్ట్ది లాస్ట్ది కలిపి డివైడెడ్ బై 2 చేయాలి. అంటే 3 + 30 డివైడెడ్ బై 2, 33 బై 2 అంటే 16.5 యావరేజ్ అవుతుంది, సగటు అవుతుంది అని చెప్పొచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ చూడండి థర్డ్ క్వశ్చన్. ఇప్పుడు ఈ క్వశ్చన్ జాగ్రత్తగా చూడండి. ఏంటి ఒకవేళ ఎలా ఇచ్చారండి? సింపుల్గా ఏమీ లేదు, average of 7 natural numbers is 70 అన్నారు. కానీ ఇక్కడ మనకి ఎన్ని ఇచ్చారు? ఇప్పుడు 7 సహజ సంఖ్యల సగటు ఏమో 70 అన్నారు. కానీ ఆ వాటిల్లో మనకు 6 ఇచ్చారు. ఆ ఏడవది ఏంటి అని అడుగుతున్నారు. ఆ ఏడవది ఏంటి అని అడుగుతున్నారు. ఆల్రెడీ నేను చెప్పాను. ఏం చెప్పాను? సమానంగా చేయడమే సగటు, యావరేజ్ అని చెప్పాను. ఇప్పుడు చూడండి ఈ నెంబర్స్ ఏంటి మీకు అర్థం అవడానికి నేను నీట్గా రాస్తున్నాను. ఇప్పుడు 69, 72, 65, 79 అండ్ 48 అండ్ ఫైనల్గా ఇంకో నెంబర్ ఉంది. ఆ నెంబర్ ఏంటని అడుగుతున్నారు. సగటు 70 అవ్వాలంటే, యావరేజ్ 70 అవ్వాలంటే. ఇప్పుడు చూడండి, ఫస్ట్ థింగ్ ఏం చెప్పుకున్నాం? సమానంగా పంచాలని చెప్పుకున్నాం. ఎక్కువ ఉన్నవి ముందు 70 చేసేద్దాం. ఓకే, సో దీన్ని 70 చేశాను అనుకోండి, అప్పుడు 2 ఎక్కువ ఉంది కదా, ఆ 2ని దీనికి 1 ఇచ్చేస్తా, అంటే ఇది 70 అయిపోద్ది. ఇంకొకటి దీనికి ఇచ్చాను, 66 అయిపోయింది అది. ఇప్పుడు ఇక్కడ 9 ఎక్కువ ఉందా, ఆ 9 కూడా ఇచ్చేద్దాం. ఆ 9లో 4 దీనికి ఇచ్చేస్తే ఇది 70 అయిపోయింది. ఇంకో 5 ఉంది కదా, ఆ 5 దేనికో దానికి దీనికి ఇచ్చేసాను అనుకోండి, 53 అయిపోయింది. ఓకే, సో ఈ 4 70 అయిపోయిందండి. ఈ నాలుగిటితో ప్రాబ్లం లేదు. కానీ ఇది 70 అవ్వలే, ఎంత కావాలి? 38 కావాలి 70 అవ్వడానికి. ఇది కూడా 70 అవ్వలే, 53 ఉంది. ఇంకా ఎంత కావాలి? 17 కావాలి 70 అవ్వడానికి. సో ఈ 38 ఈ 17 ఎవరిస్తారు? ఈ ఏడో సంఖ్య కదా ఇవ్వాలి. అంటే ఎక్స్ట్రా ఉండాలి. అంటే 70 కాకుండా ఎంత ఉండాలి ఎక్స్ట్రా? 38 ఇంకొక 17 ఎక్స్ట్రా ఉండాలి. 38 + 17 ఎంత? 55. 70 + 55 ఎంత? 125. యావరేజ్, సారీ, ఆ సెవెంత్ నెంబర్ అవుతుందని చెప్పొచ్చు. ఈ సెవెంత్ నెంబర్ ఏమవుతుంది? 125 అవుతుంది. అప్పుడు 70 కంటే ఎంత ఎక్కువ ఉంది? 55 ఎక్కువ ఉంది. 55లో 38 ఇక్కడ, 17 ఇక్కడ ఇచ్చేస్తాం. సో ఇక్కడ మీకు కాన్సెప్ట్ అర్థం చేసుకోండి. నార్మల్గా అయితే ఏం చేస్తాం? అన్నిటినీ కలిపి దాన్ని సెవెంత్ దాన్ని ఎక్స్ అనుకొని డివైడ్ బై 7 చేసి is equal to 70 పెట్టుకుంటాం. అదే ఈజీ సార్ అని మాత్రం అనుకోవద్దు. ఇది కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే, ఇప్పుడు నేను చెప్పిన కాన్సెప్ట్ కనుక మీరు బాగా ప్రాక్టీస్ చేస్తే మాత్రం మీకు ఫస్ట్ థింగ్ యావరేజెస్ కాన్సెప్ట్ బాగా అర్థం అవుతుంది. నెక్స్ట్ థింగ్ చాలా చాలా ఈజీగా సాల్వ్ చేయగలుగుతారు. సో నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూద్దాం మనం. ఒక 9 సంఖ్యల సగటు వచ్చేసి 17 అంట, 9 నెంబర్స్ యావరేజ్. అలాగే యావరేజ్ ఆఫ్ 7, అందులో 7 సగటు 17 ఇచ్చారు, మిగిలిన 2 నెంబర్స్ ఏంటి అని అడుగుతున్నారు. ఇది మొన్న NTPC graduate ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్ అండి ఇది.
సో నేను డైరెక్ట్ మొన్న NTPC graduate ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్ తీసుకొని చెప్తున్నాను. ఇప్పుడు చూడండి, 9 సంఖ్యల యావరేజ్ 17 అంటండి. అంటే ఈ 9 నెంబర్స్ మొత్తం 9 నెంబర్స్ యావరేజ్ వచ్చేసి 17 అని తేలింది. Okay, very good. కానీ అందులో 7 నెంబర్స్ ఉన్నాయంట. 7 నెంబర్స్ యావరేజ్ 17 అంట. అలా అయితే ఈ 2 నెంబర్స్ యావరేజ్ ఎంత అని అంటున్నారు. ఇప్పుడు 7 నెంబర్స్ యావరేజ్ 17 అంటే అర్థం ఏంటి? మనం అనుకోవచ్చు, ఏమని అనుకోవచ్చు? ఒక్కొక్కటి 17 17 17 అన్ని 7 17 అని అనుకోవచ్చు. మొత్తానికి ఈక్వల్గా పంచుకున్న తర్వాత అవన్నీ కూడా 17 అయ్యాయండి. సో 17 యావరేజ్ అయిందండి. ఇప్పుడు మిగతా రెండు కూడా ఏమవ్వాలి? మిగతా రెండు కూడా సమానం చేసిన తర్వాత అవి కూడా ఇంకేమవ్వాలి? మొత్తం అన్ని నెంబర్స్ యావరేజ్ 17 అయినప్పుడు ఇది ఆల్రెడీ 17 అయ్యి, సో వీటిని ఇంకా మధ్యలో తగ్గించాల్సిన అవసరం లేదు, పెంచాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఏడిటికి 17 అని చెప్తున్నారు కాబట్టి. సో ఈ రెండిటికి కూడా ఏమవ్వాలి? తగ్గించుకున్నా పెంచుకున్నా ఒకదాని నుంచి ఒకటి ఇచ్చినా లాస్ట్ ఇది 17 ఇది కూడా 17 అవ్వాలి. సో అంటే యావరేజ్ ఈ రెండింటికి కూడా 17 అవ్వాలి. చూడండి, ఇంత ఈజీ క్వశ్చన్ కూడా ఇచ్చారు. యాక్చువల్లీ ఈ క్వశ్చన్ చూసిన వెంటనే ఎవరైనా ఇలా టిక్ పెడతారు, కొంచెం కాన్సెప్ట్ ఐడియా ఉన్నా. బట్ స్టిల్ మీకు అర్థం అవడానికంటే నేను మళ్ళీ మళ్ళీ ఇందులో కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూద్దాం. చూడండి, 15 రిజల్ట్స్ యొక్క యావరేజ్ 60 అంట. ఫస్ట్ 8 రిజల్ట్స్ ఏమో 58 అంట, లాస్ట్ 6 యావరేజ్ ఏమో 62 అంట. అలా అయితే 9th result ఏంటి? 15 ఫలితాల సగటు 60, మొదటి 8 ఫలితాల సగటు 58, చివరి 6 ఫలితాల సగటు 62 అయితే 9వ ఫలితాన్ని కనుగొనండి. ఇప్పుడు మొత్తం అంతటికే యావరేజ్ ఇచ్చారండి 60 అని. ఓకేనా? మొదటి 8కి యావరేజ్ ఎంతంట? 58 అంట. చివరి 6కి ఎంతంటే యావరేజ్ 62 అంట. ఇంకా మధ్యలో ఒకటి ఉండిపోయింది కదా, ఆ నెంబర్ ఎంత, ఆ రిజల్ట్ ఎంత అని అడుగుతున్నారు, 9th result. ఇప్పుడు కరెక్ట్గా ఆలోచించండి, యావరేజ్ అంటే ఏం చెప్పాను? సమానం చేయడం అని చెప్పాను. ఇప్పుడు యావరేజ్ ఏమో 60 అని మనకు తెలుసు, యావరేజ్ ఎంత అని తెలుసు, 60 అని మనకు తెలుసు. సరే, 60 అంటే ఇక్కడ ఎంత ఎక్కువ ఉంది? 2 ఎక్కువ ఉంది కదా. ఎన్నిటికి ఎక్కువ ఉంది? 2. 6 రిజల్ట్స్కి ఎక్కువ ఉంది 2. అంటే 6 into 2 అంటే 12 ఎక్కువ ఉంది. ఆ 12 నేను ఇప్పుడు పక్కకు తీసానండి, అంటే ఆటోమేటిక్ ఇది 60 అయిపోద్దా? 12 నేను పక్కకు తీసాను కాబట్టి ఇది 60 అయిపోయింది. ఆ 12లోని పాపం ఇక్కడ 58 ఉంది ఒక్కొక్క రిజల్ట్ యావరేజ్, ఫైనల్ యావరేజ్ 8 రిజల్ట్స్కి. సో ఆ 8 అంటే ఒక్కొక్క దానికి 2 కావాలి, అవి 8 ఉన్నాయి. 8 into 2 16 కావాలి దీనికి. కానీ మన దగ్గర ఎక్స్ట్రా 12 ఉంది. టోటల్ 16 కావాలంటే ఇంకొక 4 కూడా కావాలి. ఆ 4 ఎక్కడి నుంచి వస్తుంది?
ఇందులోంచి కదా వస్తుంది. సో అంటే ఇప్పుడు ఏమవుతుంది, ఇది యావరేజ్కి 4 ఎక్కువ ఉందనుకోండి, అంటే ఇది 64 ఉందనుకోండి, 64 రిజల్ట్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా ఇందులోంచి కూడా 4 తీసుకుంటాం. అప్పుడు ఇది టోటల్ 16 అవుతుంది. ఇందులోంచి 12 తీసుకున్నాం, ఇందులోంచి 4 తీసుకున్నాం, 16 అయింది. ఆ 16 8 into 2 16 దీనికి ఇచ్చేస్తాం. ఒక్కొక్క దానికి 2 కావాలి కదా, 2 into 8 16 ఇచ్చేస్తాం. అప్పుడు ఇది కూడా 60 అయిపోద్ది, ఇది ఆల్రెడీ 60 అయిపోద్ది, ఇది కూడా 60 అయిపోద్ది. సో యావరేజ్ అప్పుడు 60 కరెక్ట్గా సరిపోద్ది. అంటే ఇది ఎంత ఉండాలి నెంబరు అని అడుగుతున్నారు, 9th result 64 ఉండాలి అని చెప్పొచ్చు మనం. ఓకేనా? సో చూసుకోండి, కొంతమందికి మేబీ కన్ఫ్యూజింగ్గా ఉండొచ్చు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొంత కన్ఫ్యూజింగ్గా ఉండొచ్చు, బట్ ఇదే కరెక్ట్ మెథడ్, ఇదే కరెక్ట్ మెథడ్ ఎగ్జామ్లో చేయడానికి. మీరు కొంచెం అర్థం చేసుకుంటే చాలా ఈజీగా, అసలు యాక్చువల్లీ ఎగ్జామ్లు ఇవన్నీ రాయాల్సిన అవసరం లేకుండా కూడా సింపుల్గా ఇలా చూసిన వెంటనే ఓకే 15కి యావరేజ్ 60, 15 రిజల్ట్స్కి ఫస్ట్ 8కి 58, లాస్ట్ 6కి 62, అంటే 6కి 2 ఎక్కువ ఉన్నాయంటే 6 2 12, కానీ ఇక్కడ 8కి 2 తక్కువ ఉన్నాయంటే 8 2 16 కావాలి, కానీ అక్కడ 12 ఉందంటే ఇంకో 4 ఎక్స్ట్రా కావాలి, అది 9th result నుంచి వస్తుంది. సో 60 + 4 64 అవుతుంది అని అంత ఫాస్ట్గా మీరు చేయగలుగుతారు. ఎప్పుడు? కాన్సెప్ట్ క్లియర్గా అర్థం చేసుకున్నప్పుడు అండ్ బాగా ప్రాక్టీస్ చేసినప్పుడు. ఓకేనా? సో ఓకే గైస్, ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కింద కామెంట్ చేయండి. సో మనం నెక్స్ట్ వీడియోస్లో రిమైనింగ్ టాపిక్స్ అన్నీ కూడా మనం చూద్దాం. సో ఎవ్రీ టాపిక్ కవర్ చేయడానికి ట్రై చేద్దాం. మోస్ట్లీ 10 to 15 మినిట్స్లోనే మనం ప్రతి టాపిక్ని కవర్ చేయడానికి మనం అయితే ట్రై చేస్తాం. ఓకేనా? సో దీని మీద కూడా మీ ఒపీనియన్ చెప్పండి. అండ్ ఇంతవరకు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా క్లిక్ చేయండి. So okay then, thanks for watching and have a nice day. Bye.